ఒక గ్లాస్ నీళ్లు చాలండి, తలరాతనే మార్చి చాలు బాబోయ్ అన్న డబ్బు వర్షం కురిపించే రహస్య పరిహారం ఇది అని కూడా పండితులు అంటున్నారు. ఒక గ్లాస్ నీళ్లు అంతే. వింటే చాలా సాధారణంగా అనిపిస్తుంది, కానీ ఇదే నీళ్లు మీ జీవితాన్ని ఇంతకాలం బంధించిన తలరాతనే కుదిపేస్తాయని, మీ చేతుల్లోకి డబ్బు ప్రవాహాన్ని తెచ్చేస్తాయని చెప్తే చాలామంది ఇది నిజమా అని ఆశ్చర్యపోతారు. మన జీవితాల్లో డబ్బు సమస్యలు ఎందుకు వస్తాయి? కష్టపడటం లేదనా? కాదు. బుద్ధి లేదనా? కాదు. అయినా ఎందుకు డబ్బు చేతిలో నిలవదు? వచ్చినట్టే వచ్చిపోతుంది. అప్పులు, ఆలస్యాలు, ఆగిపోయిన ఆదాయం ఇవన్నీ ఒక్కసారిగా మన జీవితంలో స్థిరపడిపోతాయి. మనం అర్థం చేసుకుని చుట్టూ చూసే అంతలో చుట్టూ కూడా చీకట్లు ముసురుకున్నట్టు అవుతాయి. ఇక ఆ పరిస్థితుల్లో మనకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని అయోమయంలోకి వెళ్ళిపోతాం. అదే అన్నీ బాగుంటే పరిస్థితులు మనం ఏ విషయంలో అయినా చకచక నిర్ణయాలు అనేవి తీసుకుంటాం. అదే ఇలాంటి పరిస్థితులు మొదలయ్యాయి అనుకోండి, చాలా చిన్న చిన్న విషయాలకి కూడా మనం అసలు ఏ నిర్ణయాలు తీసుకోలేని స్థితిలో ఉండిపోతాం, నిశ్శబ్దంగా, భయంగా, ఆందోళనగా అని పండితులు అంటున్నారు. ఇక్కడే ఒక నిజాన్ని మీరు అప్పుడు అర్థం చేసుకోవాలి. డబ్బు సమస్య అనేది బయట సమస్య కాదు, అది లోపల ఉన్న శక్తి అడ్డంకులు. మన శాస్త్రాలు, పండితులు ఒకటే మాట చెప్తున్నారు, మనసు, సంకల్పం, ప్రకృతి ఈ మూడు కలిసినప్పుడు అసాధ్యం అనిపించింది కూడా సాధ్యమే. నీళ్ళనేవి కేవలం దాహం తీర్చటానికి మాత్రమే కావు, నీళ్లు శక్తిని మోసుకెళ్లే సాధనం. అందుకే ప్రతి పూజలో, ప్రతి పరిహారంలో నీళ్ళకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ వీడియోలో చెప్పబోయే రహస్య పరిహారం కూడా చాలా సింపుల్గా కనిపిస్తుంది. కేవలం ఒక గ్లాస్ నీళ్లు మాత్రమే. కానీ దాని వెనుక ఉన్న భావన, దాని వెనుక పనిచేసే నియమం తెలిసినప్పుడు మీకు మీరే ఇంత చిన్న విషయాన్ని మిస్ చేసుకొని ఇంత కష్టపడ్డామా ఇన్ని రోజుల నుంచి అని అనిపిస్తుంది. ఎందరో అడుగుతారు, ఇలాంటి పరిహారాలు నిజంగా పనిచేస్తాయా అని. ఇక్కడే తేడా ఉందండి. పరిహారం చేయాలి, మనకి పని చేయాలి అంటే కనుక ముందు మన మనసు సిద్ధంగా ఉండాలి. ఈ పరిహారం చేసే ముందు మీరు డబ్బు కోసం ఏడుస్తూ ఉండకూడదు. భయంతో కాదు, ఆశతో కాదు, ఒక నిశ్చయంతో చేయాలి. నా జీవితంలో ఇంకా ఆగిపోయింది చాలు, ఇప్పుడు ప్రవాహం మొదలవ్వాలి అనే నిర్ణయం మీ లోపల పుట్టినరోజే మార్పు అనేది మొదలవుతుంది. ఇది ఒక్క రాత్రిలో కోట్లు తెచ్చే మాయ కాదు, కానీ డబ్బైతే మీ వైపుకి తిరిగి చూడని పరిస్థితిని ఖచ్చితంగా మార్చే శక్తి దీనిలో ఉంది అని పండితులు అంటున్నారు. అందుకే మీరు ఈ video చివరి దాకా చూడాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో చెప్పే విషయాలు ఈ పరిహారానికి ప్రాణం. చాలామంది మధ్యలో ఆపేస్తారు, కానీ పూర్తిగా వినేవాళ్ళు ఫలితాన్ని అనుభవిస్తారు. ఒక్క గ్లాసు నీళ్లు మీరు ఇప్పటి వరకు సాధారణంగా చూశారు, కానీ ఈ రోజు నుంచి అదే నీళ్లు మీ తలరాతను మార్చే సాధనంగా మారబోతున్నాయి. డబ్బు వర్షం అనేది అదృష్టం కాదు, అది సరైన సమయంలో సరైన నియమంతో పాటించిన వారికి ప్రకృతి ఇచ్చే బహుమానం అని కూడా పండితులు అంటున్నారు. ఈ రహస్యాన్ని తెలుసుకోవటానికి ఇప్పుడు మీరు ఒక అడుగు ముందుకు వేయాలి, video స్కిప్ చేయకుండా చూడాలి అని చెప్పాలి. ఎందుకంటే అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చూడండి, మనం ఏ పని చేయాలన్నా డబ్బు అనేది తప్పనిసరి అయిపోయింది. ఇంటి నుంచి బయటకి అడుగుపెట్టిన క్షణం నుంచే డబ్బు అవసరం మొదలవుతుంది. చిన్న పనైనా సరే, పెద్ద నిర్ణయం అయినా సరే డబ్బు లేకపోతే ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ డబ్బు కోసం ప్రయత్నిస్తున్నారు, పరిగెడుతున్నారు, ఏంటి ఎంత కష్టపడుతున్నారో అర్థం కాకుండా కష్టపడుతూ ఉన్నారు. ఎవరో కొందరు అప్పులు తీర్చుకోవాలని, ఎవరో వచ్చి వచ్చిన డబ్బు అనేది చేతిలో నిలవాలని, ఇంకొందరు తమ ఆదాయం పెరగాలని, ఇలా రకరకాలుగా కోరుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడైతే ఒక నిజం ఉంది, చాలామంది కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు, అయినా ఎందుకో డబ్బు అనేది నిలవటం లేదు. వచ్చింది వచ్చినట్టే పోతుంది. అసలు తగ్గకుండా అప్పులనేవి అలాగే ఉంటున్నాయి. ప్రయత్నం ఉన్నా అండి ఫలితం అనేది కనిపించట్లేదు. అప్పుడు మనసులో ఒక ప్రశ్న పుడుతుంది, ఇది నా తలరాతేనా అని. ఇక అసలు సమస్య డబ్బు లేకపోవటం కాదు, డబ్బు ప్రవాహం ఆగిపోవటమే అసలు సమస్య. ప్రవాహం ఒక్కసారి ఆగిపోయిన తర్వాత ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించదు. మన పెద్దలు శాస్త్రాలు చెప్పిన మాట ఒకటే, జీవితంలో ఏదైనా ఆగిపోయిందంటే ముందుగా శక్తి స్థాయిలో అడ్డంకి ఏర్పడిందని అర్థం. ఇక్కడేనండి ఒక రహస్య పరిహారం అయితే అత్యంత ప్రాముఖ్యతగా ఉంది. వినటానికి చాలా సింపుల్గా ఉంటుంది, ఒక గ్లాస్ నీళ్లు అంతే. కానీ ఈ నీళ్ల వెనుక ఉన్న భావన, నమ్మకం, విధానం అర్థం చేసుకుంటే ఇది ఎందుకు పనిచేస్తుందో మీకే అర్థమవుతుంది. నీళ్ళనేవి కేవలం దాహం తీర్చడానికి మాత్రమే కాదు, మన శరీరాన్ని, మన మనసుని, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని శుద్ధి చేసే శక్తి నీళ్లకు ఉంటుంది. అందుకే ప్రతి పూజలో, ప్రతి పరిహారంలో నీటికి ముఖ్యమైన స్థానం అయితే ఉంటుంది. నీళ్లతో చేసే సంకల్పాలు త్వరగా ఫలిస్తాయి అని కూడా మన శాస్త్రాలు చెప్తున్నాయని పండితులు అంటున్నారు. ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయే పరిహారం కూడా అదే ఆధారంగా ఉంటుంది. డబ్బు కోసం బాధపడుతున్న మనసుకు ఒక దిశను చూపించే ప్రయత్నం ఇది. నాకు డబ్బు లేదు అనే ఆలోచన నుంచి నా జీవితంలో డబ్బు ప్రవాహం మొదలవుతుంది అనే భావన వైపుకి మనసుని తీసుకువెళ్ళే ప్రక్రియ ఇది. ఇది మంత్రం కంటే ఎక్కువ, ఇది ఒక మనసు మార్పు. మనసు మారితే పరిస్థితి మారుతుంది, పరిస్థితి మారితే ఫలితం కనిపిస్తుంది.
అందుకే ఈ పరిహారం చేస్తూ ఉండగా భయం కాదు, అనుమానం కాదు, ఒక నిశ్చయం ఉండాలి. ఈ పరిహారం ఎవరి కోసము కాదు, డబ్బు సమస్య ఉన్న ప్రతి ఒక్కరికి, అప్పులతో ఇబ్బంది పడుతున్న వారందరికీ, వచ్చిన డబ్బు నిలవలేదని వారికి, ఇక ఆదాయం పెరగాలని కోరుకునే వారికి ఇది అందరికీ ఉపయోగపడే విధంగా రూపొందించబడిన అత్యంత అద్భుతమైన పరిహారం. అందుకే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడాలి, మధ్యలో వదిలేయద్దు. ఎందుకంటే చిన్న చిన్న వివరాల నుండి పెద్ద మార్పుకు కారణమవుతాయి. ఒక గ్లాసు నీళ్ళతో మొదలయ్యే ఈ ప్రక్రియ మీ జీవితంలో డబ్బు గురించి మీ ఆలోచనలని మార్చే శక్తిని కలిగి ఉంది. ఇక ఇప్పుడు ఒకటే ప్రశ్న మీకు, మీరు మార్పుకు సిద్ధమా అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తేనే మీకు మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. పరిహారం వచ్చేసి కేవలం మాటల కోసం చెప్పేదైతే కాదండి, ఇది నిజంగా శక్తివంతమైన పరిహారం. ఒక్కసారి నిజమైన నమ్మకంతో చేసి చూడండి, అప్పుడు దాని ప్రభావం మీకే అర్థమవుతుంది. మొదట చిన్నగా అనిపించిన ఫలితం కనిపించగానే మళ్ళీ మళ్ళీ ఈ పరిహారాన్ని చేయాలనే భావన మీలోనే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే దీన్ని చేసిన తర్వాత రోజులు గడిచే కొద్దీ మీ మనసులో భారం తగ్గుతుంది. డబ్బు విషయంలో ఆగిపోయిన పనులు అయితే కదలటం మొదలవుతాయి. ఖచ్చితంగా ఒక వారం లోపల మీకు ఒక మంచి మార్పు అయితే కనిపిస్తుంది. అది పెద్దదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, కానీ మార్పు మొదలైందనే అనుభూతి మాత్రం మీకు తప్పకుండా కలుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటేనండి, ఈ పరిహారం ఎవరికో కొందరికి మాత్రమే కాదు, డబ్బు సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికండి ఉపయోగపడే విధంగా రూపొందించబడింది. అసలు ఇంకా ఈ డబ్బు సమస్య అనేది లేని వారు ఎవరున్నారు చెప్పండి ప్రపంచంలో? అసలు మన జీవితంలో పరిహారాలు ఎందుకు చేయాలి, వాటి అవసరం ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి అనే విషయాలు అర్థం కాకపోతే ఫలితం కూడా పూర్తిగా రాదు. అందుకే ఈ వీడియోలో ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అనే కారణం నుంచి మీరు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరు చేయాలి, ఏ సమయంలో చేయాలనే ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా తెలుసుకుంటున్నారు. ఇది పై పైన చూసి అర్థం చేసుకునే విషయం అయితే కాదండి. ప్రతి చిన్న దానికి కూడా ఒక అర్థం చేసుకుంటేనే ఒక కారణం అనేది ఉంటుంది, చిన్న వివరానికి కూడా. అందుకే మీరు ఈ video మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఒక భాగం కూడా మిస్ కాకుండా మొత్తం పరిహారం యొక్క భావం మొత్తం మీకు అర్థమవుతుంది. పూర్తిగా వినేవారికి దీనికి నిజమైన శక్తి ఏమిటో అర్థమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఏమిటంటేనండి, పరిహారం అనేది దేవుణ్ణి ఏదో అడగటానికి చేసే పని కాదు. పరిహారం అంటే మన జీవితంలో ఆగిపోయిన శక్తిని మళ్ళీ కదిలించే ప్రక్రియ అన్నమాట. మనమందరం కూడా కష్టపడతాం, ప్రయత్నం చేస్తాం, అయినా కొన్ని పనులు ఎందుకో జరగవు. డబ్బు రావాల్సిన చోట ఆగిపోతుంది, వచ్చిన చే వచ్చినా కూడా అది చేతిలో నిలవదు, అప్పులు తగ్గకుండా అలాగే ఉంటాయి. ఇవన్నీ కేవలం అదృష్టం లేదని అనుకోవటం సరైన అర్థం కాదు. ఇది ఎక్కువసార్లు మన శక్తి ప్రవాహంలో ఏర్పడే అడ్డంకులన్నమాట. ఇంటి ముందు నీటి ప్రవాహం ఆగితే ఎలా మురికి చేరిపోతుందో మన జీవితంలో శక్తి ప్రవాహం ఆగితే కూడా అలాగే సమస్యలు పేరుకుపోతాయి. అదే సమయంలో మనం ఎంత కష్టపడినా ఫలితం రాకపోవచ్చు. అప్పుడే ఇక్కడ పరిహారం అవసరం వస్తుంది. పరిహారం అనేది మంత్రం మాత్రమే కాదు, ఇది ఒక మనసు శుద్ధి, ఒక సంకల్పం, ఒక దిశ మార్పు. మన మనసులో ఉన్న భయం, లోటు భావన, నెగిటివ్ ఆలోచనలు నెమ్మదిగా తగ్గిపోవడానికి ఈ పరిహారం సహాయపడుతుంది. మనకి మంచి మార్గాల్ని చూపిస్తుంది. మన మనసు మారితే పరిస్థితి మారుతుంది, పరిస్థితి మారితే ఫలితం కనిపిస్తుంది. చాలామంది అంటారు, దేవుడు అన్నీ చూస్తాడు, పరిహారాలు ఎందుకు చేయాలండి అని. అది నిజమే, కానీ దేవుడు చూసే లోపే మన మనసు మారటానికి మనమే ముందడుగు వేయాలి. ఇక పరిహారం చేయటం అంటే ఇక ఇక్కడితో చాలు, నా జీవితంలో మార్పు కావాలి అనే నిర్ణయం తీసుకోవటం. ఆ నిర్ణయం తీసుకున్న క్షణం నుంచే ప్రకృతి కూడా మనకి సహకరించడం మొదలు పెడుతుంది. అందుకే పరిహారం ఎవరు చేయాలి అంటే బాధలో ఉన్నవారు మాత్రమే కాదు, మార్పు కోరుకునే ప్రతి ఒక్కరు కూడా. డబ్బు సమస్య కావచ్చు, మనశ్శాంతి కావచ్చు, ఆగిపోయిన అవకాశాలు కావచ్చు, ఏదైనా సరే పరిహారం అనేది భక్తితో చేసే పని మాత్రమే కాదు, అది మన జీవితాన్ని మళ్ళీ ట్రాక్లో పెట్టే ఒక సాధనం. అందుకే ఎవరైనా సరే పరిహారం చేయాలి అని పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారంలో మొదట అడగండి, మనం ఎందుకు గాజు గ్లాసే తీసుకోవాలి? ఈ పరిహారం మొదలయ్యేది చాలా సాధారణమైన ఒక పనితోనే. ఒక గ్లాసులో నీళ్లు తీసుకోవటం వినటానికే చిన్న విషయంలా అనిపిస్తుంది, కానీ ఇక్కడే ఈ పరిహారానికి ఉన్న లోతు అనేది మొదలవుతుంది. మొదట మీరు తీసుకోవాల్సింది ఒక గాజు పాత్ర. అది గాజు గ్లాస్ కావచ్చు, గాజు బౌల్ కావచ్చు. మీ ఇంట్లో ఒకవేళ గాజు గ్లాస్ లేదండి అనుకుంటే మీరు గాజు బౌల్ అయినా తీసుకోండి, లేదా ఏదైనా ట్రాన్స్పరెంట్గా కనిపించే పాత్ర అయినా ఉంటే అది తీసుకోండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పాత్ర అనేది స్పష్టంగా కనిపించేలా ఉండాలి. ఎందుకంటేనండి ఆ పాత్రలో మనం నీళ్లు పోసినా మిగతా వస్తువులు వేసినా అవి బయటికి స్పష్టంగా కనిపించాలన్నమాట. ఎందుకంటే ఈ పరిహారంలో నీళ్ళు అనేది కేవలం నీళ్లు మాత్రమే కాదు, ఇది మీ సంకల్పాన్ని, మీ కోరికని, మీ శక్తిని మోసుకు వెళ్ళే ఒక సాధనం. ఇక ఈ ట్రాన్స్పరెంట్ బౌలు ఎందుకంటే, అంటే ఈ గాజు గ్లాసులు ఎందుకంటే కనుక మన మనసులో ఎలాంటి దాచుడు లేకుండా స్పష్టతతో ఈ పరిహారాన్ని చేయాలనే భావనని ఇది సూచిస్తుంది.
మన జీవితంలో డబ్బు విషయంలో ఒక గందరగోళం ఎక్కువగా ఉంటుంది. డబ్బు బాగా వచ్చేటప్పుడు అసలు ఏ గందరగోళాలు ఉండవండి, ఎక్కడ లేని తెలివితేటలు వస్తాయి. అదే డబ్బు కొద్ది కొద్దిగా ఆగిపోవటం మొదలైతే అసలు మొత్తం గందరగోళమే అయిపోతుంది జీవితం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం చేసే సమయంలో మన మనసు కూడా గాజులాగా స్పష్టంగా ఉండాలి, గజిబిజి ఆలోచనలు ఏమీ ఉండకూడదు. అందుకే గాజు పాత్రకి ఇంత ప్రాధాన్యం ఇస్తున్నారన్నమాట ఈ పరిహారంలో అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో తప్పనిసరిగా గాజు గ్లాసు ఉండాల్సిన అవసరం లేదు. గాజు పాత్ర లేకపోతే ఏదైనా ట్రాన్స్పరెంట్గా కనిపించే బౌల్ ఉన్నా సరిపోతుందండి. ముఖ్యమైనది ఏంటంటే రూపం కాదు, భావం. మీరు మీ నమ్మకంతో శ్రద్ధతో తీసుకున్న ఏ ట్రాన్స్పరెంట్ పాత్ర అయినా కూడా ఈ పరిహారానికి సరిపోతుంది. అయితే ఈ తర్వాత మీరు ఈ పాత్రని మంచిగా నీళ్లతో నింపాలి, శుభ్రమైన నీళ్లతో. నీళ్లతో ఏంటంటే ఎక్కడి నుంచి తీసుకోవాలనే విషయంలో కూడా ఎటువంటి కఠిన నియమాలు లేవు. కాకపోతే ఎంగిలి మంగళాలు లేకుండా శుభ్రంగా పట్టి ఒక పక్క ఉంచుకుంటారు కదా, ఆ నీళ్ళని తీసుకోండి. మీ ఇంట్లో అందుబాటులో ఉండే స్వచ్ఛమైన నీరు తీసుకుంటే చాలు. ఇక బోర్ నీళ్ళ, ఫిల్టర్ నీళ్ళు ఏవైనా మీ ఇష్టం, లేదా సాధారణ నీళ్ళైనా సరే. ముఖ్యమైనది మీరు తీసుకునే నీళ్లు శుభ్రంగా ఉండాలి. నలకలు అట్లా ఏమీ మురికి మురికిగా ఉండకూడదు. నీళ్లతో మీరు గ్లాసును నింపుతున్నా లేదా ఆ బౌల్లో తీసుకొని నింపుతున్న ఒక చిన్న భావన అయితే మనసులో పెట్టుకోవాలి. ఈ నీళ్లతో నా జీవితంలో ఆగిపోయిన డబ్బు ప్రవాహం మళ్ళీ కదలాలి అనే సంకల్పం. అంతే, పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదండి. మనసులో ఉన్న ఈ భావమే ఇక్కడ కీలకం అన్నమాట. ఈ పరిహారంలో ప్రతి చిన్న అడుక్కి ఒక అర్థం ఉంటుంది. గాజు పాత్రలో నీళ్ళని తీసుకోవటం, నీళ్ళని నింపటం, ఇవన్నీ మామూలుగా చేసే పనులు కాదు. ఇవన్నీ కూడా మనసును ఒక దిశలో పెట్టే ప్రక్రియ అన్నమాట. అయితే అయిపోయింది ఇంకా అనుకొని స్కిప్ చేసో బంద్ చేసో వెళ్ళకండి. ఇంకా ప్రక్రియ అనేది మొత్తం మొదలవ్వలేదు, ఇది స్టార్టింగ్ మాత్రమే. ఇది చాలా సింపుల్గా మొదలయ్యే పరిహారం చివరికి మీ జీవితంలో డబ్బు విషయాల్లో అయితే మార్పుకు బీజం వేస్తుంది. అందుకే మొదటి అడుగును కూడా నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధతో నిశ్చయంతో ఈ ప్రక్రియను మీరు ప్రారంభించాలి. ఇక మీరు తీసుకున్న గాజు పాత్రనండి ఈ విధంగా నీళ్ళతో నింపిన తర్వాత దాన్ని పూర్తిగా నింపద్దండి. పాత్ర సుమారు సగం వరకు అన్నమాట నీళ్ళతో నింపితే చాలు. ఎందుకంటే ఈ పరిహారంలో నీళ్ళు ఒకటే కాదు, అది శక్తిని గ్రహించే ఒక మాధ్యమం. ఈ సగం వరకు అన్నమాట నింపటం అంటే ఇంకా నింపబడాల్సిన అవకాశం ఉంది అనే సంకేతం. అదే ధన ప్రవాహానికి ప్రతీక. ఇప్పుడు అందులో ఒక ముఖ్యమైన పదార్థాలను జోడించాలి మనము. అదేంటి అంటే కనుకండి, ఏమిటంటేనండి రాక్ సాల్ట్ అండి. అంటే సైంధవ లవణం అండి, పింక్ కలర్లో దొరుకుతుంది అదనమాట. ఒక స్పూన్ అన్నమాట తీసుకొని నీళ్ళల్లో వేయాలి. ఇక ఏమిటంటేనండి మన శాస్త్రాల ప్రకారం ఈ ఉప్పు కూడా లక్ష్మీదేవి స్వరూపంగానే భావించబడుతుంది.
ధనానికి సంబంధించిన పరిహారాల్లో ఈ ఉప్పుని ఉపయోగించడం వెనుక ఉన్న భావం ఏమిటంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి ధనానికి మార్గం సాఫీ చేయటం. అందుకే ఈ పరిహారంలో ఈ సైంధవ లవణంకి ప్రత్యేకమైన స్థానం ఉంది అని కూడా పండితులు అంటున్నారు. తర్వాత ఏ పరిహారం అయినా సరే దైవ అనుగ్రహం లేకుండా పూర్తి కాదనే భావనతో పసుపు కుంకుమని కూడా జోడించాలి. పసుపు ఏమో శుభ్రతకి, కుంకుమేమో శక్తికి ప్రతీక. ఈ రెండింటిని చిటికెడు చిటికెడు తీసుకొని నీళ్ళల్లో వేసేయాలన్నమాట. ఇవి మన సంకల్పాన్ని దైవశక్తితో కలిపే పాత్ర పోషిస్తాయి. ఇప్పుడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి మరొక పదార్థాలు ఉన్నాయి. అవి ఏమిటి అంటే కనుక యాలకులండి. అలాగే లవంగాలు. మూడు యాలకులు మూడు లవంగాల్ని తీసుకోవాలి. ఎందుకంటే సంఖ్య మూడు సంపూర్ణతకి సూచిక. యాలకులు లవంగాలు వాసన గల మసాలాలు, ధనాన్ని ఆకర్షించే శక్తి వీటిలో ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే ఎన్నో పరిహారాల్లో కూడా వీటిని ఉపయోగిస్తారు. ఇక్కడ ఒక చిన్న కానీ ముఖ్యమైన విషయం ఉంది. ఈ యాలకులు లవంగాల్ని నేరుగా వేయకుండా కొద్దిగా తేనె చుక్కల్ని కూడా వేసి నీళ్ళల్లో కలపాలండి. తేనె అనేది మాధుర్యానికి, ఆకర్షణకు సంకేతం. అంటే డబ్బు కష్టంగా కాకుండా మాధుర్యంగా మన వైపుకి రావాలనే భావన ఇందులో దాగి ఉంటుంది. ఇక అలాగేనండి, మీకు అందుబాటులో ఉంటే గులాబీ రెక్కలు ఉంటే అవి కూడా వేయొచ్చు ఈ నీళ్ళ గ్లాసులో. ఈ పరిహారానికండి చివరిగా సువాసనని, పవిత్రతనిచ్చే పదార్థం పచ్చకర్పూరం. మనకి భగవంతుడు తరచుగా ఉపయోగించే పచ్చకర్పూరాన్ని ఒక చిటికెడు తీసుకొని నీళ్ళల్లో కలపాలి. పచ్చకర్పూరం అంటేనే శుద్ధి, శాంతి, దైవ సమీపం. ఇది పరిహారానికి ఒక పూర్తి రూపాన్ని ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ దశ వరకు చూసినప్పుడు ఇవన్నీ సాధారణమైన పదార్థాల్లా కనిపిస్తాయి, కానీ ప్రతి పదార్థం వెనకండి ఒక భావన, ఒక శక్తి, ఒక అర్థం దాగి ఉంది. వాటిని నమ్మకంతో మనం కలిపి చేసినప్పుడే ఈ పరిహారం తన అసలైన ప్రభావాన్ని చూపటం మొదలు పెడుతుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. మీకు ఇదంతా విన్నాక అన్నీ సరే కానండి, గులాబీ రెక్కలు ఎందుకు అని ఆలోచన కూడా వస్తుంది. గులాబీ పువ్వు అనేదండి కేవలం అందానికే కాదు, మన శాస్త్రాలు సాంప్రదాయాల ప్రకారం గులాబీ లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పువ్వు. లక్ష్మీదేవి ఎక్కడ శాంతి, సౌందర్యం, సువాసన ఉంటుందో అక్కడ స్థిరపడుతుందని పెద్దలు చెప్తారు. గులాబీ పెటల్స్లో మూడు ముఖ్యమైన భావాలు దాగి ఉంటాయి. మొదటిది ఆకర్షణ శక్తి. గులాబీ సువాసన సహజంగా మనసుని ఆకర్షిస్తుంది. అదేవిధంగా ఈ పరిహారంలో గులాబీ పెటల్స్ని ఉపయోగించడం అంటే డబ్బు, అవకాశాలు, అదృష్టం, ఆల్ ఆఫ్ దెమ్ మన వైపుకి ఆకర్షితం అవ్వాలనే సంకల్పం. రెండవది మాధుర్యం. చాలామందికి డబ్బు అంటే కష్టం, ఒత్తిడి, భయం. ఈ గులాబీ రెక్కలు ఆ కఠినతను తగ్గించి డబ్బు జీవితంలోకి సాఫీగా, శాంతిగా రావాలని సూచిస్తాయి. మూడవది శాంతి మరియు స్థిరత్వం. లక్ష్మీదేవి చంచల స్వభావం అని అంటారు. అంటే డబ్బు వస్తుంది, పోతుంది. కానీ గులాబీ రెక్కల శక్తి వల్ల లక్ష్మీదేవిని ఆకర్షించి ఇంట్లో లేదా జీవితంలో నిలిపే భావనకు సూచికగా పనిచేస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది. ఈ గులాబీ రెక్కల్ని నీళ్ళల్లో వేసినప్పుడు నీటికి వచ్చే సువాసన మనసుని ప్రశాంతంగా చేస్తుంది. మనసు మనసు అనేది ప్రశాంతంగా ఉన్నప్పుడు తీసుకున్న సంకల్పాలు చాలా త్వరగా ఫలిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఈ పరిహారంలో గులాబీ పెటల్స్ని ఉపయోగించడం ఒక అదనపు అలంకారం కాదండి, ఇది ఒక శక్తివంతమైన భావ ప్రతీక. సింపుల్గా చెప్పాలంటే గులాబీ రెక్కల ఆకర్షణ, మాధుర్యం, స్థిరత్వం ఈ మూడు ఉంటేనే డబ్బు జీవితంలోకి వచ్చి నిలబడుతుంది అని పండితులు అంటున్నారు. పరిహారంలోనండి చివరిగా మనం ఒక రూపాయిని జోడించడం చాలా ముఖ్యమైన దశ. మన జీవితంలో ఏదైనా సంపాదించాలన్నా, ధనం పెరగాలన్నా లెక్క ఎప్పుడైనా ఒక చిన్న యూనిట్తోనే మొదలవుతుంది. లక్షలు, కోట్లు అన్నీ కూడా ఒక మొదటి రూపాయి నుంచే ప్రయాణం ప్రారంభిస్తాయి. అందుకే ఒక రూపాయి చిన్నదిగా కనిపించినా దాని విలువ చాలా గొప్పది. ఈ పరిహారంలో ఒక రూపాయిని ధనానికి సంకేతంగా, లక్ష్మీదేవికి అనుగ్రహానికి బీజంగా పనిచేస్తుంది. మీరు ముందుగా సిద్ధం చేసుకునే నీళ్ళలో ఒక రూపాయి కాయిన్ని కూడా వేసి పెట్టండి. ఇప్పుడు ఈ నీళ్ళనండి కేవలం నీళ్లు కావు, ఇందులో మీరు ఇన్ని వేశారనమాట. ఏది సైంధవ లవణం, పసుపు, కుంకుమ, తేనె, లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరం, గులాబీ రెక్కలు, ఒక రూపాయి కాయిన్, ఇవన్నీ కలిసి కూడా ధనాకర్షణ శక్తితో నిండిన నీటిగా మారతాయి. ఈ నీళ్ళని గాజు గ్లాసు లేదా గాజు బౌల్లో ఉంచాలి అని మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ట్రాన్స్పరెంట్ అనేది ఏ శక్తిని అడ్డుకోదన్నమాట. ఇప్పుడు ఆ గ్లాస్ని లేదా బౌల్ని మీరు ఏం చేస్తారంటే పట్టుకొని మీ ఇల్లు మొత్తం ఒకసారి తిరగండి. తిరిగిన తర్వాత మీరు పూజ గదిలో ఈ గ్లాసుని లేదా ఈ బౌల్ని ఉంచేసేయండి. పూజ గది అనేది ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ ఉంచినప్పుడు ఈ రాత్రి అంతా కూడా ఈ నీళ్లు దైవశక్తిని, లక్ష్మీ అనుగ్రహాన్ని గ్రహిస్తాయి. అలాంటి తొందర లేకుండా ఈ రాత్రి మొత్తం వాటిని ముట్టుకోకుండా అలాగే ఉంచేసి గమ్మన మీరు పడుకోండి. తర్వాత రోజు అండి ఈ పరిహారం ఏ సమయంలో చేయాలంటే ముందు రోజు రాత్రి అనమాట, రాత్రిపూట చేయాలి. ఇక మీరు ఇవన్నీ వేసేసి పెట్టేసి పడుకొని లేసాక చూస్తే తెల్లారిన తర్వాత మీరు నీళ్ళల్లో వేసిన పసుపు, కుంకుమ, కర్పూరం ఇలాంటివి, తేనె ఇవన్నీ కూడా కరిగిపోతాయి. కానీ లవంగాలు, యాలకులు, గులాబీ రెక్కలు మటుకు అలాగే ఉంటాయి కదా. ఇది ఏంటంటే చాలా ముఖ్యమైన సంకేతం అనమాట. ఈ లవంగాలు, యాలకులు, గులాబీ రెక్కల్ని తీసి ఏదైనా మొక్క దగ్గర పెట్టేసేయండి. ఇది ధనం భూమిలోకి నాటినట్టే భావిస్తారనమాట. భూమిలో నాటిన విత్తనం ఎలా పెరుగుతుందో అలాగే మీకు ధనం కూడా స్థిరంగా పెరుగుతుందనే భావన ఇందులో ఉంది. ఇక ఈ రూపాయి కాయిన్ విషయానికి వస్తేనండి, రూపాయిని నీళ్ళల్లోంచి తీసి శుభ్రంగా కడిగేసి మీరు మళ్ళీ పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చు, లేదు మీరు డబ్బులు దాచిపెట్టే డబ్బాలైనా, లేదా మీ మనీ పర్సులైనా, అదే మీరు బిజినెస్ చేసేవారైతే మీ గల్లా పెట్టెలైనా ఇలా వేరు వేరు ఇక ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మీ ఇష్టం, ఎక్కడైనా పెట్టేసుకోండి, ఒక చోట జాగ్రత్తగా దాచుకోండి. ఎందుకంటే ఇది ఒక రకమైన ధనాకర్షణ సంకేతంగా మారుతుంది. దీన్ని అస్సలు ఖర్చు చేయకండి. ఇక ఈ మిగిలిన నీళ్ళనండి మీరు పారేయకుండా ఈ నీళ్ళని ఏం చేస్తారంటే మీ ఇల్లంతా కూడా చక్కగా చల్లేసుకోండి. ఇక ఏంటంటేనండి మీరు బిజినెస్ చేసేవారైతే మీ షాప్ మొత్తం మీ గల్లా పెట్టే దగ్గర, కౌంటర్ దగ్గర, ఇక మీ షాప్లోకి ఎంట్రన్స్ దగ్గర, అలా మీ పర్సు ఎక్కడ పెడతారో అక్కడ, ఇంకా మీరు ఇంట్లో వ్యాపారం చేసేవారైతే ఏ బ్యూటీ పార్లరు, హోమ్ బిజినెస్ ఏదైనా కావచ్చు, ఆ పనిచేసే ప్రదేశం దగ్గర ఆ నీళ్ళని ఇట్లా చిలకరించుకుంటూ తిరిగేసేయండి.
చక్కగా మొత్తం నీళ్ళన్నీ కూడా ఇంట్లో మొత్తం చిలకరించేసేయండి. ఇక్కడ అస్సలు ముఖ్యమైన విషయం ఏమిటంటేనండి, ఈ పరిహారాన్ని మీ పని, మీ జీవన విధానాన్ని ప్రకారం అనుకూలంగా మార్చుకోవచ్చు. లక్ష్యం ఒకటే, ధనం నిలవాలి, ధనం పెరగాలి, లక్ష్మీ కటాక్షం ఇంట్లో ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే ఈ పరిహారం బయటకు చూపించే మాయ కాదు, మన సంకల్పం, శ్రద్ధ, విశ్వాసంతో చేసే ఒక శక్తివంతమైన ఆహ్వానం అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని అండి మీరు ఒక్కసారి చేస్తేనే మీకు రిజల్ట్ అనేది అద్భుతంగా చూస్తారనమాట.
మీ.
తలరాతని మార్చి ధనాన్ని అయితే విపరీతంగా తీసుకొస్తుంది. మళ్ళీ మళ్ళీ కూడా మీకు ఈ పరిహారం చేయాలనిపిస్తుంది. అయితే ఈ పరిహారం వచ్చేసి మీరు ఎప్పుడు చేయాలంటే మంచి రోజులలో చేసుకుంటే చాలా మంచిది. శుక్రవారం, సోమవారం, ఇక మిగతా ఏ మంచి రోజుల్లో అయినా సరే చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇవి శుభప్రదమైన రోజులు కాబట్టి ఈ పరిహారం చేస్తున్నప్పుడు అండి మీరు నాన్ వెజ్ తినకూడదు, ఆడవారైతే పీరియడ్స్ టైంలో చేయకూడదు.